బ్రదర్స్, ఒక trade తీసుకునేటప్పుడు మనం ఎలా ఆలోచించాలి చూడండి. ఇక్కడ నేను సెల్కి అయితే ఒక trade తీసుకుంటున్నాను. సెల్కి అయితే ఒక trade తీసుకున్నాను. ఇక్కడ ఎందుకు నేను ఇక్కడ సెల్కి అయితే ఒక trade తీసుకున్నాను అంటే మార్కెట్ అయితే డౌన్ ట్రెండ్ ఉంది, మార్కెట్ అయితే డౌన్ ట్రెండ్ ఉంది. సో డౌన్ ట్రెండ్ తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఎస్ఎన్ఆర్ లెవెల్. ఎస్ఎన్ఆర్ లెవెల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, వచ్చిన క్యాండిల్ కూడా సపోర్ట్ లేకుండా ఒక రివర్సల్ క్యాండిల్ వచ్చింది. కాబట్టి ఇక్కడ నేను సెల్కి అయితే ఒక trade తీసుకున్నాను. ఈజీగా విన్ అయింది. మనం trade తీసుకునేటప్పుడు ఆ trade వెనుకున్నటువంటి లాజిక్ ఏంటో మనం అర్థం చేసుకోవాలి. ఆ లాజిక్ ఏంటో అర్థం చేసుకోకుండా మనం ఇష్టం వచ్చినట్టు ట్రేడ్స్ తీసుకోకూడదు. మార్కెట్ డౌన్ ట్రెండ్ ఉంది, పైన ఎస్ఎన్ఆర్ లెవెల్ ఉంది, వచ్చినటువంటి క్యాండిల్ ఏదైతే ఉందో రివర్సల్ క్యాండిల్ ఏ సపోర్ట్ లేకుండా వచ్చింది. కాబట్టి హ్యాపీగా నేను ఈ యొక్క ఎస్ఎన్ఆర్ లెవెల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత థర్టీ సెకండ్స్లో నేను trade తీసుకున్నాను. కాబట్టి మనకి trade అనేది విన్ అయింది. Okay, thank you.